తెలంగాణలో ముగిసిన అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చిన ఫలితాలపై కాంగ్రెస్ పార్టీ వ్యూహకర్త sunil kanugolu, CM revanth reddy మధ్య పోస్ట్ పోల్ రివ్యూ జరిగింది. నియోజకవర్గాల వారీగా కాంగ్రెస్ అంచనాలు ఎందుకు మారాయనే అంశాలపై ఢిల్లీలో సుదీర్ఘంగా వీరు చర్చించుకున్నారు. బీఆర్ఎస్ ఓటు బ్యాంకు భారీ స్థాయిలో బీజేపీకి షిఫ్ట్ కావడంపైనే ప్రధాన చర్చ జరిగింది. ఈ కారణంగానే మిషన్ 15 టార్గెట్ లెక్కలు తప్పాయని ఇద్దరి మధ్య ఏకాభిప్రాయం నెలకొంది. బీఆర్ఎస్ ఓట్లు బీజేపీకి మల్లుతాయనే అంశాన్ని తొలుత సీరియస్గా పరిగణలోకి తీసుకోలేకపోయానని, దాని తీవ్రతను గుర్తించినట్టయితే వ్యూహం మరోలా ఉండి ఉండేదన్న అభిప్రాయాన్ని ఇరువురు లోతుగా విశ్లేషించుకున్నట్టు తెలిసిందే. 2 రోజులుగా ఢిల్లీలో ఉన్న సీఎం రేవంత్ శనివారం సాయంత్రం సునీల్ కనుగోలుతో అనేక కోణాల నుంచి ఫలితాలపై చర్చించారు. అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన ఓట్ షేర్ కంటే కూడా లోక్సభ ఎన్నికల్లో పెరిగిందని, కానీ కొన్ని అసెంబ్లీ సెగ్మెంట్లలో ఓట్లలో తేడా రావడంపైన వీరిద్దరి మధ్య చర్చ మధ్య లోతుగా చర్చలు జరిగినట్టు సమాచారం. పార్టీ క్యాడర్ క్షేత్రస్థాయిలో తగినంతగా కష్టపడకపోవడమా, లేదా బీజేపీ తన ఓటు బ్యాంకును సొంతంగానే పెంచుకోగలిగిందా, లేదా బీఆర్ఎస్ ఓట్లు డైవర్ట్ కావడం వల్లనే ఓట్ షేర్లో వ్యత్యాసం వచ్చిందా, ఇలాంటి అంశాలపైన వీరిద్దరూ చర్చించుకున్నారు. త్వరలో రానున్న సర్పంచ్ జీహెచ్ఎంసీ ఎన్నికల్లో ఇది పునరావృతం కాకుండా తగిన వ్యూహాలు సిద్ధం చేయనున్నారు. రాష్ట్రంలోని 17 లోక్సభ స్థానాల్లో కనీసం 14 చోట్ల గెలవాలని మిషన్ 14 లక్ష్యాన్ని నిర్దేశించుకున్న అందులో 8 సెగ్మెంట్స్లో మాత్రమే రీచ్ కావడం చర్చల్లో కీలకంగా మారింది. కనీస పక్షంలో 9 నుంచి 12 మధ్య సీట్లలో గెలుస్తామని, డబుల్ డిజిట్ వస్తుందని భావించిన సీన్ మారటంతో 8 సీట్లలో మాత్రమే కాంగ్రెస్ విజయం సాధించింది. బీజేపీని ఢీకొట్టడంలో ఎంచుకున్న అంశాలను, క్యాంపెయిన్ సరళి, వాటి ప్రభావాలపై వీరిద్దరు చర్చించుకున్నట్టు తెలిసిందే. 2018 అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీజేపీకి ఒక్క సీటు వచ్చినా ఆ తర్వాత 6 నెలలకు జరిగిన లోక్సభ ఎన్నికల్లో 4 సీట్లు రావడం, ఆ రెండు ఎన్నికల్లో వచ్చిన ఓట్ షేరును పరిగణలోకి తీసుకొని ఇప్పుడు కూడా 2023 నవంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికలు, తాజాగా జరిగిన లోక్సభ ఎన్నికల్లో పోలైన ఓట్ల షేర్ గురించి కూడా సునీల్ కనుగోలుతో సీఎం రేవంత్ అనలైజ్ చేసినట్టు తెలిసింది. అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓట్ షేర్ పెరగడం, 6 నెలల పాలనా ఫలాలు, 6 గ్యారంటీల అమలు తదితరాలతో ప్రజల్లో నమ్మకం ఏర్పడిందనే అభిప్రాయానికి వచ్చినట్టు తెలుస్తుంది. బీఆర్ఎస్ ఓటు బ్యాంకు బీజేపీకి షిఫ్ట్ కాకుండా ఉన్నట్టయితే కాంగ్రెస్కు అడ్వాంటేజ్గా మారేదని, కానీ రెండు పార్టీలు కాంగ్రెస్ను ఉమ్మడి శత్రువుగా భావించి లోపాయకారిగా వ్యవహరించడం వల్లనే అంచనాలు తప్పాయని వీరిద్దరి రివ్యూలో తేలిందట.
మరిన్ని అప్డేట్స్ కోసం మా Kai టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.